Welcome to Relationship Lab. నా పేరు లుంబిని. ఏ నలుగురు కూర్చొని మాట్లాడుకున్నా అబ్బా ఈ మధ్య డివోర్సెస్ ఎక్కువ అవుతున్నాయండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు కదా. అఫ్ కోర్స్ మీ పర్స్పెక్టివ్ మీకు ఉంటుంది, దీనివల్ల అవుతుంది దానివల్ల అవుతుంది అని చెప్పి చాలా రీజన్స్ మీకు మీరు ఇచ్చుకునే ఉంటారు. బట్ లేట్ మ్యారేజెస్ అవ్వడం వల్ల కూడా డివోర్సెస్ ఎక్కువ అవుతున్నాయంట. దీని గురించి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ డాక్టర్ అర్చన నందూరి గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్, సో లేట్ మ్యారేజ్ అనేది ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తుంది డివోర్సెస్ రేట్ ని?
Right. I don't think late marriages కంటే కూడా expectations, okay. The mindset of adjustment అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ఓకే. ఆహ్, ఎందుకు అంటే లేట్ మ్యారేజ్ కోణంలో గూడా ఏమవుతుందంటే ఆహ్, when you are getting more exposed to the world, you will get to know more about the things.
More okay
More about the things అన్నప్పుడు వీళ్ళ మ్యారేజ్ ఇంకా లేట్ అవుతోంది బేసికల్‌గా. ఎందుకంటే చాలా మందిని చూసాక ఓ అబ్బాయిలు ఇలా గూడా ఉంటారా? నాకు ఇలా వద్దు. సో, నాకు సో, ఫిల్టర్స్ ఎక్కువ పెరిగిపోయి చూజీ ఎక్కువ అయిపోతున్నారు.
ఓకే
ఓకే. కానీ డైవర్సెస్ అవ్వడానికి ఏంటి అంటే మెయిన్ చాలా ఎక్స్‌పెక్టేషన్స్ ఉండడము. నేను అడ్జస్ట్ అవ్వను. అన్నీ వాళ్ళే అడ్జస్ట్ అవ్వాలి అనే ఒక నేచర్. దాని మూలంగానే ఫస్ట్ థింగ్. అయితే ఇంకొక రీజన్ ఏంటంటే అసలు డైవర్స్ తీసుకోవచ్చు అనే ఒక ఆస్పెక్ట్ ఎప్పుడైతే వీళ్ళ మైండ్‌లో వచ్చిందో that is the crucial point to get divorced.
okay
Separation అనేది అసలు ఎందుకు అవ్వాలి? అమ్మా నాన్నతో మనం చాలా గొడవలు పడ్డాం. Are we getting separated for them? ఎందుకంటే దానికి ఏం లీగల్ ఆస్పెక్ట్ లేదు.
అవును.
ఇష్టం ఉంటే మాట్లాడతారు, లేకపోతే will be siblings, friends అలా కదా! కానీ మొగుడు పెళ్ళాల రిలేషన్‌షిప్ లైఫ్ లాంగ్ ఉండాల్సింది. అలాంటిది ఒక లీగల్‌గా డైవర్స్ అనేది ఒకటి ఉంది కాబట్టి మనము
తీసుకోవచ్చు, ఆప్షన్ ఉంది కాబట్టి తీసుకుందాం. ఓకే.
కాబట్టి కోపం వచ్చినప్పుడల్లా, లేకపోతే ఇష్టం లేనప్పుడల్లా we get separated, we get separated అని ఇష్టం ఉన్నట్టు ఆ టర్మ్‌ని వాడుతున్నాము. కానీ వై? సరే వాడిన తర్వాత is there any better option than this? Can you assure for that? మనకు నచ్చినట్టు ఎవడైనా దొరుకుతాడా హండ్రెడ్ పర్సెంట్? ఎవ్వడైనా చూడండి. సరే ప్రపంచంలో వెళ్ళి ask any couple, are you hundred percent happy with your partner? పోనీ మీ అమ్మని అడగండి. ఆహ్, మీ నాన్నని అడగండి. మీ అమ్మమ్మ తాతయ్యని అడగండి. Ask your grandparents, uncle, aunt. No couple will say. అసలు two minds compatible hundred percent ఉండవు.
ఉండదు. ఓకే.
ఖచ్చితంగా క్లాష్ ఉంటుంది. So marriage is all about adjustment and adaptability. కాకపోతే మనకి వాళ్ళంటే ఇష్టం. మనకు వాళ్ళంటే ప్రేమ. You want to do something for them కాబట్టి మనం అడ్జస్ట్ అవుతాం కదా! కానీ ఆ ప్రేమ లేనప్పుడు మాత్రమే ఇవన్నీ వస్తాయి.
ఓకే.
ప్రేమ లేనప్పుడు మాత్రమే నువ్వే నా కోసం చెయ్యి, నువ్వే నా కోసం రా. సో అప్పుడు ఏమవుతుంది? It's all materialistic కదా, it is all conditional love కదా. సో మరి ఇంకా ప్రేమ ఏంటి?
ఓకే. మరి ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజెస్లో అన్ని కండిషనల్ లవ్వే అనుకోవచ్చా?
ఏ మ్యారేజ్లో అయినా కండిషనల్ లవ్వే.
అంతే. ఓకే.
అంటే నేను చాలా నా రీల్స్లో కూడా నేను మెన్షన్ చేస్తాను, అసలు బేసికల్గా లవ్ అనే కాన్సెప్ట్ లేదు. అమ్మ ప్రేమ మాత్రమే అన్కండిషనల్ లవ్, మిగిలినవన్నీ కూడా కండిషనల్ లవ్వే. ఎందుకు అంటే if you suppose like a guy or any women, okay, ఏం చూసి ఇష్టపడుతున్నారు? First the physique, right?
physique.
అంటే ఫస్ట్ ఫిజికల్ అట్రాక్షన్తో స్టార్ట్ అవుతుంది.
ఆ!
ఆర్ కొంతమందికి వాళ్ళ ఇంటెలిజెన్స్ చూసి అట్రాక్ట్ అవుతారు, ఆర్ వాళ్ళ బిహేవియర్ని చూసి అట్రాక్ట్ అవుతారు. ఏది నచ్చకుండానే జస్ట్ నచ్చేస్తారా?
హ్మ్.
ఇదేం మగధీర మూవీ కాదు కదా ఇట్లా టచ్ చేయగానే ఒక వైబ్ రావడానికి, అట్లా ఏం ఉండదు.
<laughs> టచ్ అయ్యంగానే.
కానీ మిమ్మల్ని మీరు సూతింగ్ చేసుకోవడానికి సినిమాల ఎఫెక్టో సోషల్ మీడియా ఎఫెక్టో మీకు మీరు చెప్పుకుంటారు ఇది సోల్ కనెక్షన్ సోల్ కనెక్షన్ అని. అదే వ్యక్తి మీకు ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తే will you say that? Never you will say that. మీకు నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు కాబట్టి మీకు ఆ సోల్ కనెక్షన్ అనే వర్డ్ ఎగ్జిస్ట్ అవుతుంది. ఓకే, మీరు కూడా చూడండి, పిల్లలు తల్లిదండ్రుల్ని ప్రేమించారనుకోండి, మీ నేను అడుగుతాను do you like your mother అని, Right?
Of course I do.
ఇప్పుడు నేను అడుగుతాను ఎందుకు మీ అమ్మ అంటే మీకు చాలా ఇష్టము అంటే, you will say మా అమ్మ నాకు ఎప్పుడు దెబ్బ తగిలినా తెలుసా నన్ను ఎలా చూసుకునేదో, నేను ఎప్పుడు ఏడ్చినా మా అమ్మ నన్ను చాలా ప్యాంపర్ చేసేది, మా అమ్మ నాకు బాక్స్ టైంకి కట్టించేది. You will say all these things. అంటే నీడ్ సాటిస్ఫై చేసింది కాబట్టి అమ్మ అంటే ఇష్టం.
Yes.
ఒకవేళ అమ్మ ఏం చేయకపోయి ఉంటే మా అమ్మ అసలు నాకు ఏం చేయలే, this would be the answer.
హ్మ్.
అంటే ఇది కండిషనల్ లవ్వే కదా. కానీ అమ్మ పిల్లల్ని ఎట్లా ప్రేమిస్తుంది? Right from the day she don't know how how you are, how is your face కదా.
ఎట్లున్నా
సో అలా రిలేషన్షిప్లోకి వచ్చిన తర్వాత కూడా రిలేషన్షిప్లోకి వీళ్ళు ఎట్లా ఎంటర్ అవుతారంటే, నా హస్బెండ్ నన్ను ఇట్లా చూసుకోవాలి, లేకపోతే నా వైఫ్ నన్ను ఇట్లా చూసుకోవాలి, ఇలాంటి కండిషన్స్ తోటి ఎంటర్ అయ్యారనుకోండి, ఈ కండిషన్స్ ఫుల్ఫిల్ అవ్వనప్పుడు
బ్రేక్.
కానీ ఇవాళ రేపు ఇష్యూస్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే ఇండిపెండెన్స్ ఎక్కువ అయిపోతుంది. ఒకప్పుడు డిపెండెన్సీ ఎక్కువ ఉండేది, ఇవాళ రేపు
ఇండిపెండెన్స్ ఎక్కువ. ఇప్పుడు ఇది నెగెటివ్ గానే తీసుకోవాలా?
రైట్
ఇండిపెండెన్స్ ఉండాలి కదా!
రైట్ ఇప్పుడు బేసికల్గా రిలేషన్షిప్స్ ఎందుకు ఎగ్జిస్ట్ అవుతున్నాయి?
హ్మ్.
Based on need, right? Independence ఎక్కువైపోయినప్పుడు నీడ్ అనేది ఏమవుతుంది? తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అంటే ఇప్పుడు నేను దేనికోసం డిపెండ్ అవ్వాలి? డబ్బుల కోసం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, అంటే నాకు ఫైనాన్షియల్ నీడ్ లేదు.
లేదు.
దాని తర్వాత ఫిజికల్ నీడ్ లేదు, ఎందుకంటే నాకు ఏమైనా కావాలంటే ఊబర్ ఉంది, ర్యాపిడో ఉంది, లేకపోతే కార్ డ్రైవింగ్ నాకే వచ్చు, లేకపోతే ఏమైనా ఫుడ్ అంటే నేను జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటాను. సో అందుకనే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకళ్ళకి కావాల్సిన ఒకళ్ళ సపోర్ట్, అంటే నా భార్యకి నేనేమైనా కావాలన్నప్పుడు అందుబాటులో లేకపోతే, ఎమోషనల్గా కానీ ఫిజికల్గా కానీ అందుబాటులో లేకపోతే, అలాగే భర్తకి భార్య కూడా సపోర్ట్గా లేకపోతే అప్పుడే ఆ రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతాయి.
ఓకే.
ఓకే. కానీ ఇది మనం మాట్లాడుకుంటే వినడానికి చాలా వియర్డ్గానో, ఆ నీడే ఇంపార్టెంటా, నీడ్ లేకుండా ఏం లేదా అంటే మీరు ఆలోచించండి. చాలా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్ లోపల నువ్వు ఎందుకు వేరే వాళ్ళతో మాట్లాడావు అంటే, ఎప్పుడు నాకు తిను టైం ఇవ్వలేదు, లేకపోతే నేను చెప్పింది ఎప్పుడు వీళ్ళు అర్థం చేసుకోలేదు, ఎవరైతే వేరే వాళ్ళు నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నారో నేను వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేశాను. This would be the core reason and answer for that. Okay. అది వినే వాళ్ళకి చాలా చండాలంగా ఉండొచ్చు, బాగోకపోవచ్చు, but that is the true fact. అంటే నేను ఒక సైకాలజిస్ట్గా సైకలాజికల్ ఎనాలిసిస్ మాత్రమే ఇవ్వాలి, మోరల్ ఎనాలిసిస్ అనేది పక్కకు పెడితే.
ట్రూ.
కాబట్టి అదే జరుగుతుంది. కాబట్టే ఒకప్పుడు కుటుంబానికి అంత విలువలు ఎందుకు ఉండేవంటే, కుటుంబంలో ఏం జరుగుతున్నాయి అనేది తల్లి పిల్లల్ని పట్టించుకునేది, భర్త భార్యను పట్టించుకునేవాడు, అలా కుటుంబము విలువల మీద బతికేది. ఇవాళ రేపు ఏమైపోతుంది, పిల్లల ద్వారా పిల్లల్ని వదిలేస్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉద్యోగాల్లో బిజీ అయిపోతున్నారు. సో పిల్లల మోస్ట్ ఆఫ్ the time స్కూల్లో అయిపోతుంది, ఆర్ కాలేజెస్లో అయిపోతుంది, ఫ్రెండ్స్తో అయిపోతుంది, భార్యాభర్తల most of the time there వాళ్ళ ఆఫీసుల్లో అయిపోతుంది, మిగిలిన టైం మొబైల్స్లో అయిపోతుంది. సో కనెక్షన్స్ ఎక్కడున్నాయి? హ్యూమన్ కనెక్షన్స్ ఉన్న కొంత కనెక్షన్లో what they are talking about, నువ్వు ఈ పని చేసావా, నువ్వు ఆ పని చేసావా, లేకపోతే నువ్వు నాకు ఏం చేసావు. సో ఎమోషనల్ బాండింగ్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉండదో you will talk only about the materialistic exchanges.
Okay.
అవి ఎప్పుడైతే సరిగ్గా జరగవో you will get upset definitely. ఎందుకు? Again you will watch your social media or పైన కనిపించే surfaces of what others are doing, and అది you will compare with your partner.
Definitely. అవును అవునవును, కరెక్టే.
Comparison is the other worst thing which is happening nowadays. దయచేసి సోషల్ మీడియాలో పెట్టిన అన్ని పాటలు, అన్ని థింగ్స్ నిజాలు కావు. ఒక రీల్ వన్ మినిట్ ఎవరైనా చేయొచ్చు. నేను చూసాను ఒక రీల్, ఒక బుట్టెడు పూలు తీసుకొచ్చి వాళ్ళ వైఫ్ నెత్తి మీద జల్లి రోజ్ ఫ్లవర్ ఇచ్చి, hardly one minute thing. Next day నుంచి అతను వాళ్ళ వైఫ్తో మాట్లాడతాడో మాట్లాడాడో, టైం ఇవ్వగలుగుతాడో ఇవ్వలేడో, no one knows. But you can't expect that from your husband. ఇప్పుడు వైఫ్ సపోజ్ ఆ రీల్ని చూసి హస్బెండ్ నుంచి చూసావా నువ్వు ఏం చేసావు నాతోటి అని ఒక డైలాగ్. ఇప్పుడు హస్బెండ్ వెంటనే నేను నీకేం చేయకుండానే లైఫ్ అంతా, this is how the so దయచేసి కంపారిజన్స్ మానేయండి. సో ఫస్ట్ మీరు రియలిస్టిక్ వరల్డ్లో ఉండడం అనేసి మనం ఎక్కువ మొబైల్లో ఉండడం మూలంగా ఒక ఇల్యూజనరీ వరల్డ్లో బతుకుతున్నాం. So quality time between couple is more important to have emotional bonding. Expectations పెరిగిపోవడానికి కూడా రీజన్ దేనికి? మనం చూసే మూవీస్, సోషల్ మీడియా. వాళ్ళు ట్రిప్స్కి వెళ్ళారు, వాళ్ళు సెల్ఫీలు దిగారు, Publicity of love అవసరం లేదు. Love should be between us. Status పెట్టుకుంటే లవ్ ఉన్నట్టు కాదు కదా! నిజంగా మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటే లవ్ ఉన్నట్టు. మన ఇద్దరం కలిసి బయటికెళ్తే లవ్ ఉన్నట్టు. It's not like it should be public display of love. But most of them believe it. దాని మూలంగా గొడవలైన వాళ్ళు ఉంటారు.
Okay.
So, ఇవన్నీ కొంచెం ఇరాడికేట్ చేస్తే అప్పుడు these things come.
Okay.
ఇవి ఇవి మీ ఇద్దరి మధ్య డెవలప్ అయితే అప్పుడు మీరు వేరే వాళ్ళతో మాట్లాడడం మానేస్తారు. Because that is one of the factor which is polluting your relationship. మీ ఇద్దరి మధ్య క్వాలిటీ టైం తగ్గి మీరు వేరే వాళ్ళతోటి మాట్లాడడం పెరగడం అనేది మీ పార్ట్నర్స్‌కి పొసెసివ్‌నెస్ అనేది డెవలప్ చేస్తుంది. ఇంకొక ఫ్యాక్టర్ మీ రిలేషన్‌షిప్‌లో వేరే వాళ్ళ interference. It could be in-laws or friends or could be someone else. అది కూడా ఇరాడికేట్ చేస్తే, it could be mobile as well. అది కూడా ఇరాడికేట్ చేస్తే relationship will be much more stronger.
Okay.
కానీ ఏజ్ ఒక్కటే ఫ్యాక్టర్ కాదు.
<clears throat> Done ma'am. Thank you so much.
Welcome.